నమస్తే, welcome to Kiran T V. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు భద్రకాళి పీఠాధీశ్వరి అలాగే శ్రీ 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 డాక్టర్ సింధు మాతాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, దేవీ నవరాత్రులు ప్రారంభమైపోయాయి. మరి ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పూజ చేసే అవకాశం ఉండదు. మరి అలా చేసుకోలేని వారు ఏదైనా ప్రత్యేకంగా ఒక రోజు పూజ చేసుకోవచ్చు అనేసి అంటారా? అది ఏ రోజు చేసుకుంటే మంచిది అనేసి అంటారమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అగ్ని ప్ర అగ్నిపురాణం ప్రకారం మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు కాత్యాయిని, ఆరవ రోజు అమ్మవారిని కాళరాత్రిగాను, తర్వాత మహాగౌరిగాను, ఈ విధంగా తొమ్మిది రోజులు జరుపుకోవడం అనేది, నవరాత్రులు జరుపుకోవడం అనేది జరుగుతుంది. సర్వసాధారణంగా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు మొదటి మూడు రోజులను సరస్వతి రోజులుగాను, మధ్యలో ఉన్న మూడు రోజులని లక్ష్మీ రోజులుగాను, చివరి మూడు రోజులని పార్వతీ పార్వతీదేవికి సంబంధించిన రోజులుగాను పరిగణించడం అనేది జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు పూజలు చేసుకొని చేసుకోలేని వాళ్ళు చివరి నాలుగు రోజులు పూజలు నిర్వహించుకోవచ్చు. చివరి నాలుగు రోజులు కూడా వీలు కా కావట్లేదు, మాకు ఆఫీసులలో బాగా బిజీ వర్క్స్ ఉంటాయి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈవినింగో మార్నింగో టైం ఉంటుంది కదా, ఆ టైంలో లఘు లఘు పూజ, షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ నిర్వహించుకొని ఆఫీస్కి వెళ్ళొచ్చు. లేదంటే చివరి రోజు విజయదశమి రోజు ఖచ్చితంగా అర్చనలు కానీ, దేవాలయ దర్శనాలు కానీ, లేకపోతే ఇంట్లో షోడశోపచార పూజ బ్రాహ్మణుల్ని పిలిపించుకొని చేసుకోవడం ఉత్తమం. ఎవరైనా శక్తి పూజలు తగినట్లు తగిన విధంగా చేసుకునే వాళ్ళు ఉంటే, మెయిన్ ఏంటంటే వేద పండితుల్ని పిలిచినప్పుడు వాళ్ళ అమ్మవారిని ఎలా ఆవాహన చేయాలి, అమ్మవారిని శక్తిని ఎలా ప్రతిష్ఠ చేసుకోవాలి, అర్చనలు ఎలా చేయాలి, ప్రసాదాలు ఎలా నివేదన చేయాలని చాలా చక్కగా అమ్మవారిని తంత్రోక్త మార్గం ద్వారా, వేదోక్త మార్గం ద్వారా ప్రక్రియలు చేసి సరిగ్గా పూజ చేస్తారు. అప్పుడు దేవతకు వెళ్తుందన్నమాట ఆ పూజ. లేదు మేము చేసుకోలేము, మేమంత ఖర్చు పెట్టుకోలేము అనుకున్నప్పుడు భక్తిపూర్వకంగా పూర్తి శరణాగతితో పూజ చేసినప్పుడు అమ్మవారు ఆవాహన అవుతుంది. పూజలు ఎవరు ఎలా చేసినా అమ్మవారు ఆవాహన అవుతుంది. కానీ ప్రధానమైనది ఏంటంటే భక్తి శరణాగతి. భక్తి శరణాగతి లేకుండా ప్రజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేసినా అమ్మవారు ఆవాహన అవ్వదు. ఎందుకంటే మన సంపద అనేది అమ్మవారు సృష్టిని సృష్టించిన అమ్మవారికి పెద్ద విషయం కాదు, దానివల్ల ఇంప్రెస్ అవ్వదు. దేనికి ఇంప్రెస్ అవుతుందంటే మన భక్తికి ఇంప్రెస్ అవుతుంది అమ్మవారు. కాబట్టి చివరి రోజుల్లో కూడా, చివరిలో రోజులు విజయదశమి రోజు అమ్మవారు సిద్ధలక్ష్మి రూపంలో ఉంటుంది. సిద్ధలక్ష్మి ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారే త్రిమూర్తులకి అష్టసిద్ధులు నవనిధులు ప్రసాదించినట్లు మనకు దేవీ పురాణం చెప్తుందన్నమాట. కాబట్టి చివరి రోజులో అమ్మవారి కోరికలు, భక్తుల కోరికలు తీర్చడానికి రెడీగా ఉంటుంది. గదను ధరించి కమలాన్ని ధరించి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అమ్మవారు శంకు చక్రాలు ధరించి ఉంటుంది పై రెండు చేతుల్లో. ఈ అమ్మవారు చాలా అద్భుతమైన రూపం, సృష్టికి మూలం యొక్క స్త్రీ శక్తి అవతారం అన్నమాట. ఈ అమ్మ ఈ అమ్మవారిని పూజించుకోవడం ద్వారా భక్తులందరి కోరికలు నెరవేరుతాయి. సర్వసాధారణంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి శక్తి భూమికి చాలా దగ్గరగా ఉంటుంది. వెంటనే ఆవాహన అయిపోతుంది ఇంట్లో. చిన్న పూజ చేసినా కూడా చాలు, ఈ తొమ్మిది రోజుల ఆవాహన అయిపోయి ఉంటుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులను ఎవరు మిస్ చేసుకోవద్దని చెప్తాను మ్యాక్సిమం. ఎందుకంటే మనకు ఖచ్చితంగా భోజనం చేయడానికి టైం ఉంటుంది, ఖచ్చితంగా నిద్రపోవడానికి టైం ఉంటుంది. ఆ టైంని కొంచెం తగ్గించుకొని ఎంప్లాయీస్ అయినా సరే చివరి నాలుగు రోజులైనా లేదంటే చివరి రోజైనా విజయదశమి రోజు ఖచ్చితంగా హాలిడే అయితే ఉండొచ్చు. విజయదశమి రోజు చేసుకుంటే చాలా మంచిది.
మరి అలాగే అమ్మ, ఈ పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
దేవీ పూజలు చేసేటప్పుడు అలంకరణ ఏంటంటే, ఈ దుర్గా ఆరాధనలో నియమాలు ఏంటంటే, మొట్టమొదటిగా రెడ్ కలర్ శారీ అలంకరణ ప్రాముఖ్యత. ఎందుకంటే దుర్గాదేవి అలంకరణ ప్రియ, అమ్మవారు బాగా అలంకరించుకుంటుంది. మట్టి గాజులు వేసుకోవాలి, ఎర్రటివి, ఎర్రటి మాల వేసుకుంటారు, పసుపు కుంకుమలు ధరిస్తారు ఆడవాళ్ళు. వేసుకొని బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది ఈ తొమ్మిది రోజులు.
ఓకే.
సామాన్యమైన ప్రజలైనప్పుడు బ్రహ్మచర్యం తొమ్మిది రోజులు పాటిస్తూ అఖండాన్ని వెలిగించి అమ్మవారికి ఈ తొమ్మిదవ రోజు దీక్ష విరమించేటప్పుడు పసుపు కుంకుమలు, అమ్మవారికి మాల. చివరి నాలుగు రోజుల్లో నియమాలు ఏంటంటే అమ్మ, ఎవరైతే పూజలు చేస్తారో చాలామంది కలసం పెడతారు, అఖండం వెలిగిస్తారు.
అవును.
కలసం పెట్టుకోవచ్చు, అఖండం కూడా వెలిగించుకోవచ్చు. కలసం ఎందుకంటే సర్వదేవతలను ఆవాహన చేశాము. ఆవాహన చేసుకోవడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలసంలో ఆవాహన అవుతారు, ముక్కోటి దేవతలు ఆవాహన అవుతారన్నమాట. అఖండం ఎందుకు వెలిగిస్తామంటే దేవత వచ్చి తే దేవతలు కాంతి శరీరులు, తేజోరూపులు అన్నమాట. వీళ్ళు ఎక్కడ ఉంటారు? దీపంలో వచ్చి ఉంటారు.
అవును.
మనం ఎప్పుడైతే అఖండం వెలిగిస్తామో అఖండ దీపం యొక్క జ్యోతిలో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది ప్రత్యక్షంగా. యాక్చువల్లీ దీపానికే పూజ చేయాలి, దీపానికి, అఖండ దీపానికి, ఈ కలసానికి పూజ చేయాలి. కొంతమందికి శ్రీచక్రం ఉంటుంది ఇంట్లో, శ్రీచక్రానికి అర్చన చేసుకోవచ్చు. లేదంటే పటాలు ఉంటాయి కొంతమందికి, పటాలు పెట్టినా లేదంటే పసుపుతో కొంతమంది చేసుకుంటారు. పంచలోహ విగ్రహాలు ఉంటాయి. వీళ్ళంటే ఏంటంటే ఖచ్చితంగా తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం కానీ పాటిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కింద పడుకోవటం అంటే ఏ వస్త్రాలు లేకుండా, నేలపడి కింద వస్త్రాలు ఏది వేసుకోకుండా నేల పడక పడుకోవడం కావచ్చు, లేదంటే ఒంటిపూట భోజనం చేసుకోవటం, త్రికాలాలు ఎందు పూజలు చేసుకోవటం, ఇలా చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇలా చేసి తొమ్మిదవ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పి వీలైతే శక్తి దేవత ఆలయాలు ఉంటే దర్శనం చేసుకోవడం ఉత్తమం. భవానీ మాలలు వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే తొమ్మిదవ రోజు దీక్ష తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత అమ్మ
అమ్మ భవానీ మాల గురించి మనం ఇంకో వీడియో చేసుకుందామమ్మా. అలాగే ఈ నాలుగు రోజులు నాలుగు రోజులు అనేసి మీరు చెప్పారు కదా, ఆ చివరి నాలుగు రోజుల్లో పూజ చేయాలి అనేసి అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఎలాంటి ప్రసాదాలు సమర్పించాలో చెప్పండి.
చివరి నాలుగు రోజులంటే కాళరాత్రి, కాళరాత్రిని అయితే ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా పుల్లటివి, మిరియాలతో ఉన్నవి, అల్లంతో కూడుకున్నటువంటి ప్రసాదాలు కానీ గారెలు కానీ నివేదన చేసుకోవచ్చు. కాళరాత్రి ముఖ్యంగా ఏంటంటే వరద అభయ హస్తాలను ధరించి గార్ధవం గాడిద వాహనాన్ని చేసుకుని వజ్రాయుధాన్ని ధరించి ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారికి పూజ చేయడం ద్వారా శత్రు సంహారం, శత్రునాశనం జరుగుతుందన్నమాట. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు నశిస్తారు. ఈ అమ్మవారికి పూజ చేసుకోవడం ద్వారా కోర్టు కేసుల నుంచి కూడా బయటపడచ్చు. కాబట్టి ఈ అమ్మవారికి బాగా చేసుకోవాలి. మహాగౌరికి మహాగౌరికి ఎవరైతే ఆరాధన చేస్తారో చాలామందికి భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి. గొడవలు ఉన్న వాళ్ళు తొమ్మిదవ రోజు మహాగౌరిని ఆరాధించుకోవడం ద్వారా ఆ స్త్రీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి పెరిగి భార్యాభర్తలు దగ్గరవుతారన్నమాట, మనస్పర్ధలు ఉంటే పోయి. తొమ్మిదవ రోజు చాలా విశిష్టమైనది. ఇంకొక ఈ తొమ్మిది రోజుల్లోనే కాత్యాయని దుర్గా అవతారం ఉంది. కాత్యాయని దుర్గా స్పెషాలిటీ ఏంటంటే వాహనం మీద అమ్మవారు సింహవాహిని అయి ఉన్నటువంటి అమ్మవారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తేజస్సు కాత్యాయన ఋషి అనే ఆశ్రమంలో పడుతుందన్నమాట. పడినప్పుడు సింహవాహనం మీద అమ్మవారు సర్వాయుధాలని ధరించి యుద్ధానికి రెడీగా ఉంటుంది. ఏ రూపమే అన్నమాట మహిషాసురుణ్ణి వధించింది కాత్యాయని స్వరూపం. ఈ రూపానికి విశేషంగా ఆరాధన చేసుకోవడం ద్వారా లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది ప్రజలకి. ఈ అమ్మవారికి సర్వ విధమైనటువంటి ప్రసాదాలు నివేదన చేయొచ్చు. పాయసము, దద్దోజనము, పులిహోర ఇటువంటివి నివేదన చేసుకోవచ్చు. నవరాత్రుల్లో చివరి నాలుగు రోజులు ముఖ్యమైనవి. నాలుగు రోజులు కూడా చేసుకోలేని వాళ్ళు చివరి రోజు చేసుకోవచ్చు, విజయదశమి రోజు. మన శక్తి అనుసారం శక్తిని బట్టి ప్రసాదాలు నివేదన చేసుకుంటే సరిపోతుంది.
అలాగే అలాగే అమ్మ, ఈ దేవీ నవరాత్రుల్లో కనుక రోజు పూజ చేయలేని వాళ్ళు చివరి నాలుగు రోజులు కనుక పూజ చేసినట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములమ్మా.